మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ముంబైలో మాల్వీ మల్హోత్రా ఇంటికి వెళ్ళిన లావణ్య అక్కడ నానా హంగామా చేసింది. raj tarun ఫోన్ను తీసేసుకుంది. ఆ క్రమంలో పెనుగులాట జరిగింది. తర్వాత raj tarun ని లావణ్య ఫాదర్ తీసుకుని వెళ్ళిపోయే దాంట్లో భాగంగా బలవంతంగా బయటికి తీసుకెళ్తున్నారు. ఒక్కసారిగా కింద పడిపోయారు. ఆ వీడియో ఒక్కసారి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
Shameless woman.
Go inside.
Go inside. Go inside.
Go inside.
Go inside. Huh?
Shut up.
Just what shut up.
Just shut up.
What shut up? Send him. Send him. Send him.
Call police right now.
So ఇంత ఇంత హంగామా జరిగింది. వాళ్ళు లోపలికి వచ్చేసారు. అక్కడ కింద సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. సెక్యూరిటీ వాళ్ళు ఎలా కొత్త వ్యక్తుల్ని అక్కడ పర్మిషన్ ఇచ్చారు, అలౌ చేశారో అర్థం కాలేదు. ఒక్కసారిగా లోపలికి వచ్చిన తర్వాత అక్కడ గొడవ జరిగినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. షటప్ అంటున్నారు. తర్వాత ఒకళ్ళనొకళ్ళు తోసుకున్న పరిస్థితి ఉంది. మళ్ళీ ఒకసారి చూడండి ఇక్కడ.
Police को बुलाओ अभी कभी मेरे घर में इतनी न्यूसेंस हुई है।
हाँ? मेरा आदमी क्या कर रहा है इधर? मेरा आदमी क्या कर रहा है इधर? क्या कर रहे हैं?
మేరా ఆద్మీ క్యా కర్ రహే ఇధర్, నా మనిషి ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఎందుకు నా మనిషిని తెచ్చుకున్నావు అని లావణ్య అరుస్తుంది.
क्या कर रहे हैं? प्लीज, मेरा हस्बैंड है। आप यूट्यूब में चेक करो।
సో ఇక్కడ మీరు లావణ్య గారి ఫాదర్ను చూడొచ్చు. లావణ్య గారి father, Lavanya father and Lavanya ఇంకో ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారు, ముంబైకి వెళ్ళారు. ముంబైకి వెళ్ళి ఇదంతా చేశారు. మళ్ళీ ఒకసారి చూడండి, కంటిన్యూ చేయండి.
प्लीज, मेरा हस्बैंड है। आप यूट्यूब में चेक करो।
हाँ, call the police right now.
क्या शादी करना है बिच तेरे को?
See, see, see. She, see, she is taking out chappal to throw on me.
हाँ? हाँ, then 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 you're stopping him. You're touching him. You're touching my man. हाँ? क्या? Why are you touching and sleeping with him?
Already इसके ऊपर तीन ड्रग केस है। प्लीज लेके जाओ उसको।
సో ఇక్కడ ఇక్కడ ఈ గొడవ జరుగుతున్నప్పుడు చాలా క్లియర్గా మాల్వీ మల్హోత్రా చెప్తున్నారు, ఈమె మీద మూడు డ్రగ్ కేసులు ఉన్నాయని చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను చూడండి.
ऑलरेडी इसके ऊपर तीन ड्रग केस है। प्लीज लेके जाओ उसको।
ఆల్రెడీ ఆల్రెడీ ఇస్కే ఊపర్ తీన్ డ్రగ్ కేస్ హై అన్నది. ఓకే,
प्लीज लेके जाओ।
వాళ్ళ ఫాదర్ అన్నారు, ఓ బాత్ నై బోల్నా, చెప్పొద్దు అట్లా,
प्लीज लेके जाओ।
ఓ బాత్ బోలేతో మారుతాం, ఆ మాట చెప్తే కొడతా అంటుండు వాళ్ళ ఫాదర్.
प्लीज।
నువ్వేం చేస్తున్నావు?
कैसा आदमी है?
నడు, నడు, ఇంకా నడు.
ఇక్కడ చూస్తున్నాము లావణ్య వాళ్ళ ఫాదరు raj tarun ని తీసుకుని వెళ్ళిపోదాంపా, మనం ఇక్కడ ఉండొద్దు, ఇక్కడి నుంచి వచ్చేసాయి అని చెప్పి బలవంతంగా ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్తున్నటువంటి విజువల్ ఇది. ఒక్కసారి కింద పడ్డారు. ఆ తోసుకెళ్తున్న క్రమంలో raj tarun ఏమో రా బయటకు వెళ్ళడానికి ఇష్టపడలేదు, వాళ్ళ ఫాదర్ ఏమో బలవంతంగా తీసుకెళ్తున్నాడు. దాంట్లో ఒక్కసారి ఇద్దరు కింద పడ్డారు.
She's mad, women, I'm telling you. What the fuck? Please.
నడు, నడు, ఇంకా నడు, నడు, నడు.
నడు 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 అంటుంది లావణ్య, ఇది కింద పడ్డారు.
What the fuck? She's mad, women, I'm telling you. Please get out.
raj tarun కొట్టేస్తారా మమ్మల్ని అంటున్నాడు.
What is he doing here?
Just fuck off.
Swimming pool ఏం చేస్తున్నావు చెప్పు.
Just fuck off.
Swimming pool ఏం చేస్తున్నావు?
How can you enter the house?
నువ్వు స్విమ్మింగ్ పూల్ ఏం చేస్తున్నావు చెప్పు.
Just fuck off.
So ఒక వీడియో అంతకుముందు వచ్చింది మనకు తెలుసు, స్విమ్మింగ్ పూల్ దగ్గర ఒక వ్యక్తితో లావణ్య ఉన్నట్టుగా చాలా మీడియా కూడా ప్రసారం చేశాయి. సో దాన్నే ఇప్పుడు raj tarun క్వశ్చన్ చేస్తా ఉన్నాడు, స్విమ్మింగ్ పూల్ దగ్గర నువ్వేం చేస్తున్నావు అని చెప్పి raj tarun అడిగినటువంటి వాయిస్ ఒక్కసారి మళ్ళీ మీకు వినిపిస్తాను చూడండి.
నువ్వు swimming Pool ఏం చేస్తున్నావు?
Just fuck off. How can you enter the house?
నువ్వు స్విమ్మింగ్ పూల్ ఏం చేస్తున్నావు చెప్పు.
Just fuck off.
What is what is he doing here?
Just fuck off.
నువ్వు స్విమ్మింగ్ పూల్ ఏం చేస్తున్నావు చెప్పు.
Just fuck off.
What is he doing here?
Is he your slave? Is he your slave?
What is he doing here?
Then take him.
My husband.
Take him.
I will take him. I will take him.
నేను ఇక్కడ చాలా సింపుల్ గా
ఇక్కడ క్లియర్గా raj tarun phone గుంజేసుకుంది లావణ్య, మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
I will take him. I will take him.
పక్కన లాగేసుకున్నారు.
నేను ఇక్కడ చాలా సింపుల్ గా
సో అక్కడ చిన్న గొడవ జరిగింది.
How can you take his phone?
ఆ ఫోన్ను ఒకళ్ళు లాక్కునే ప్రయత్నంలో భాగంగా దెబ్బలాడుకున్నారు. సో అది ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో లావణ్య అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి ఉదంతం ఇది. లావణ్య వాళ్ళ ఫాదరు కొంతమంది ఫ్రెండ్స్తో అక్కడికి వెళ్ళి, సో నా మనిషి ఇక్కడ ఉన్నాడు, మాల్వి మల్హోత్రా ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు, నా మనిషి పదకొండు సంవత్సరాల బంధం నాది, ఎట్లా గుంజేసుకుంటావు ఎట్లా తీసుకుపోతావు అని చెప్పి అక్కడికి వెళ్ళి గొడవ చేసి హంగామా చేసి ఇక వీడియోలు తీసి బయటికి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముంబై పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే raj tarun కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంటి మీదకి వచ్చి దాడి చేసే ప్రయత్నం చేసింది లావణ్య అని చెప్పి ఆయన కూడా కేసు పెట్టినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఒకసారి ఈ ఘటనకు సంబంధించి raj tarun lawyer Madhu Sharma గారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన ఫోన్ కాల్లో తీసుకుందాం, వారి వర్షన్ కూడా మా మనం తీసుకుందాం. యా, లాయర్ మధు శర్మ గారి ఫోన్ రింగ్ అవుతుంది.
హలో మధు గారు, నమస్కారం సార్.
నమస్కారం అండి.
మధు గారు, నిన్న ముంబైలో మాల్వి మల్హోత్రా ఇంటికి వెళ్ళారు లావణ్య, వాళ్ళ ఫాదరు ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్ళి అక్కడ ఎలాంటి హంగామా జరిగిందో మీరు కూడా ఆ వీడియో చూసుంటారు సార్, చూసారా?
చెప్పండి.
అక్కడ ఈ గొడవ జరిగిన దాన్ని బట్టి అక్కడ raj tarun ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది కాబట్టి ఏం చెప్తారు లాయర్గా?
ఇదేం కరెక్ట్ ప్రాసెస్ కాదండి. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు కోర్టులో వాళ్ళు లీగల్ గా ప్రొసీడ్ అవుతా ఉన్నారు. లీగల్ గా ప్రొసీడ్ అవుతే అయితే ఈ ఖచ్చితంగా ఇట్లా వెళ్ళి ఫిజికల్ గా ఎక్కడ ఉంటే అక్కడ దాడులు చేసి మనుషులు అసలు తిరగనిచ్చే పరిస్థితే లేదా ఏంటి? చాలా తప్పుడు బిహేవియర్, ఇది యాక్సెప్ట్ చేసేది కూడా కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అది ముంబై పోలీసు ఆల్రెడీ దాన్ని సీరియస్ గా తీసుకున్నారు. వాళ్ళు రిపోర్ట్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి అది ఖచ్చితంగా వాళ్ళు
raj tarun case పెట్టాడా ముంబై పిఎస్లో?
నిన్న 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 కేసు పెట్టడం కూడా జరిగింది. అది మావి వాళ్ళకి నిన్న కేసు పెట్టడం జరిగింది. అది వాళ్ళు ముంబై పోలీస్ కి రిపోర్ట్ చేయడం జరిగింది. నిన్న పిఎస్ కి వెళ్ళడం జరిగింది అక్కడ ముంబైలోనే. సో కాబట్టి అక్కడ వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. Three fifty one three fifty two కింద వాళ్ళు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. ఇది ఏదైనా ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ ఉంటే అక్కడ దాడి చేయడం అనేది కరెక్ట్ విషయం కాదు కదండి.
ఓకే, అంటే అక్కడ ఆ ఎఫ్ఐఆర్ నమోదైందా సార్?
ఏం కావాలి?
సెక్షన్స్ ఏమైనా పెట్టారా లావణ్య మీద?
Three fifty one three fifty two కింద చేసినట్టున్నారు నిన్న. నేను కొంచెం ఇవాళ బయట వల్ల పూర్తి చూడలేదు, బట్ నిన్న నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం three fifty one three fifty two కింద పెట్టినట్టున్నారు. అది కూడా
ఏంటి సార్ ఆ సెక్షన్స్ ఏం చెప్తాయి సార్?
ఒకటి అది క్రిమినల్ ఇంటిమిడేషన్ వస్తుందండి, ఇంకొకటి ఇన్సల్ట్ చేసినందుకు వస్తుంది. టూ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ వరకు ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా అది యాక్షన్ తీసుకుంటారు. అది క్లియర్ కట్ ఎవిడెన్స్ అండి. నిన్న అక్కడ అపార్ట్మెంట్ లో కూడా wrong flat I D flat number ఇచ్చి ఎంటర్ అయినట్టున్నారు అక్కడ గేటెడ్ కమ్యూనిటీలోకి అని చెప్పి తెలుస్తుంది. బట్ నిన్న చాలా హంగామాగా అయింది. అక్కడ సెక్యూరిటీ కూడా రావడం జరిగింది. చుట్టుపక్కల ఫ్లాట్స్ కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. బట్ ఇలాంటి బిహేవియర్ కరెక్ట్ కాదండి. అంటే కోర్టులో కేసు ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కోర్టులో తెలుసుకోవాలి. మొదటి నుంచి కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు పెట్టి ఏం చేసినా ప్రతిదీ ఇట్లా రోడ్డుకి ప్రతిసారి రోడ్డుకి ఇస్తానంటే ఎన్నిసార్లు అండి, ఎన్నిసార్లు భరిస్తారు ఆయన మాత్రం కరెక్ట్ కాదు కదా.
ఓకే.
నాకు రైట్ బిహేవియర్ అది ఏంటనేది పూర్తిగా తెలుస్తుంది. అందులో అయితే చేసింది అయితే హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ అండి వాళ్ళు చేసింది.
ఇంకొకటి సార్, అక్కడ వీడియోలో
ఇప్పుడు మీరు ఇదివరకు కూడా ఒకటి చూశారు వలీ గారు, మీరు ఇదివరకు కూడా ఒకటి చూశారు. వాళ్ళ పేరెంట్స్ అంత ఏజ్డ్ పేరెంట్స్ ఉన్నప్పుడు ఇంటికెళ్ళి వాళ్ళ తలుపులు దబా దబా పాది గొడవ చేసి వాళ్ళని అంతా అప్పుడు ఇబ్బంది పెట్టినందుకు అప్పుడు మాదాపూర్లో కూడా ఎఫ్ఐఆర్ అయింది.
అవును
అది మీరు చూశారు, అప్పుడు కూడా చూశారు.
అవును అవును.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే పరిస్థితి కదా. ఇంత భయానకమైన వాతావరణం సృష్టించడం అనేది సబబు కాదు.
ఓకే. ఇంకొకటి సార్, మధు శర్మ గారు రేపు ఆదివారం రోజు ఆమె ధర్నా చేస్తా అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు మా అసోసియేషన్ దగ్గర.
చెప్పండి, ఏమని ఏమని
అదే raj tarun నా raj tarun నా దగ్గరికి రావాలి.
ధర్నా చేస్తాననేది ఆవిడ ఇష్టం అండి. ఇప్పుడు ధర్నా చేసినంత మాత్రం కోర్టులో ఉన్న కేసుని వెళ్ళి ఏ కోర్టు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారండి? ధర్నా చేస్తే డైలీ చేస్తారు ధర్నా, ఏం జరిగిందని చేస్తారు ధర్నా. చేయమనండి వాళ్ళని, ఎవరు ఆపారామని. ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఇష్యూని ఎటు సైడ్ ట్రాక్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే మా అసోసియేషన్ ముందు ధర్నా చేయడం అంటే సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఏమన్నా కలగ చేసుకుని దీన్ని సెటరేట్ చేయాలి, raj tarun నాకు అప్పగించాలని డిమాండ్ ఇది, అట్లా అర్థం చేసుకోవాలంటారా?
దీంట్లో కాదండి, కోర్టులో ఇష్యూ ఉన్నప్పుడు సినిమా పెద్దలు చేసేది ఏముంది? ఇప్పుడు గౌరవ కోర్టు వారిని గౌరవించాలి కదా, కోర్టు వారిని గౌరవించాలి కదా.
ఓకే.
ఇప్పుడు సినిమా పెద్దలు కానీ మీరు కానీ నేను కానీ ఇంకోళ్ళు కానీ ఇష్యూ ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేశారంటున్నారు. సో అందులో ఏమున్నాయి? బేసింగ్ అన్న మెరిట్స్ ఆఫ్ బేసింగ్ అన్న మెరిట్స్ కదండి కేసు లేదు. ఈ కేసులో మెరిట్స్ ఏమున్నాయి వాటిపైన వెళ్తారు. ఆవిడ మొదటి నుంచి చేసిన అలిగేషన్స్ ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయో వాటిపైన వెళ్ళాలి. ఇప్పుడు ఆవిడ ధర్నా చేసినంత మాత్రాన what is the use అండి?
ఓకే.
చేసుకోండి మరి, ఆవిడ చేస్తానంటే ఎవరికి అబ్జెక్షన్ ఉందండి?
అంటే నా పోరాటంలో నిజం ఉంది కాబట్టే.
చేసుకోమని. ఇప్పుడు మా అసోసియేషన్ అనేది అదొక ప్రైవేట్ ప్రెమిసెస్, అసోసియేషన్ సంబంధించిన ప్రెమిసెస్. అక్కడికి వెళ్తారు చేస్తారంటే అసోసియేషన్ వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు నా పోరాటంలో నిజం ఉంది, న్యాయం ఉంది కాబట్టే పోలీసులు లావణ్య పెట్టిన కేసులో నిజం ఉంది అని చెప్పి ఛార్జ్షీట్లో నిందితుడిగా చేర్చారని చెప్పి లావణ్య చెప్తా ఉంది.
ఖచ్చితంగా అసోసియేషన్ వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు. ఛార్జ్ షీట్ లో ఒక్క విషయం అండి, ఎఫ్ఐఆర్ చేసిన పోలీసులు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. అది is the due process of law. Process ఒకటి తెలుసుకోవాలి ముందు. ప్రతి సిస్టమ్ లో ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారమే వ్యవస్థ నడుస్తుంది. సో కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం అనేది ప్రాసెస్ ఆఫ్ లా. ఈ ప్రాసెస్ తర్వాత ట్రయల్ అనేది కంటిన్యూ అవుతుంది. ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ట్రయల్ కంటిన్యూ అయ్యాక కదా దోష కాదా తెలియదు.
అవును అవును
నిందితుడు మాత్రమే. ఇక్కడ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. నిందితుడికి దోషికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవును.
ఇది నిందితుడు, నిన్న మోపబడిన వ్యక్తి మాత్రమే, raj tarun నిన్న మోపబడిన వ్యక్తి మాత్రమే.
అంటే ఆ ఛార్జ్షీట్లో పోలీసులు ఆ ఛార్జ్షీట్లో పోలీసులు స్పష్టంగా పేర్కొన్నారంట, పదకొండు సంవత్సరాలు వీళ్ళిద్దరూ ఒకే దాంట్లో కలుసున్నారు
మీరు చూసారా ఛార్జ్ షీట్?
సార్.
మీరు చూసారా ఛార్జ్ షీటు?
ఆ ఛార్జ్షీట్లో పోలీసులు చెప్పింది ఉంది.
మీరు చూసారా ఛార్జ్ షీట్ అని అడుగుతున్నాను.
ఆ ఛార్జ్షీట్ చూడలేదు సార్.
ఆవిడ చూసారా ఛార్జ్ షీట్?
లావణ్య చెప్తా ఉంది, లా లావణ్య చెప్తా ఉంది.
మీతో చెప్పారా?
లావణ్య ఏమంటున్నారంటే
ఆవిడ చూసారా ఛార్జ్ షీట్ చూసి చెప్పారా? అలా కాదు వలి గారు, ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఛార్జ్ షీట్ చూసి చెప్పారా? అయితే కోర్టుకు రావాలి, కోర్టు నుంచి కాపీ తీసుకోవాలి మేము, ఆ తర్వాత దాన్ని ఏం చేయాలని మేము డిసైడ్ చేస్తాం. అంతేగాని ఏదో చెప్పారు చెప్పారు. ఇప్పుడు మా ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం, కోర్టులో కంప్లైంట్ పెట్టిన వాళ్ళు, వాళ్ళు కంప్లైంట్ చేసిన వాళ్ళు వెయ్యి ఎలిగేషన్స్ వేస్తారు, వెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అవి ఎలిగేషన్స్ వేసిన వాళ్ళు ప్రూవ్ చేయాలి కదా.
అంటే మేము ఇన్వెస్టిగేషన్ చేశాము, పోలీసులు చెప్పేది ఇన్వెస్టిగేషన్ చేశాము, లావణ్య చెప్పే దాంట్లో వాస్తవాలు ఉన్నాయి కాబట్టి మేము నిందితుడిగా చేరుస్తున్నాం అన్నారంట.
ఒక విషయం అండి, ఒక విషయం ఒక్క విషయం మీరు తెలుసుకోవాలి. పోలీసు వారు వాళ్ళ వాళ్ళ సిస్టమ్ ని, వాళ్ళ ప్రాసెస్ ని వాళ్ళు ఫాలో అయ్యారు. ఇదివరకు కూడా ఇలా ఎన్ని కేసుల్లో ఫైల్ చేసిన తర్వాత అవి చాలా లేకుండా ఉన్నాయి.
పోలీసులు ఇలా ఇన్వెస్టిగేషన్ చేసిన కేసులు కూడా కొన్ని కోర్టుల దగ్గర చాలా ఉన్నాయా లేదా?
అవును.
వాస్తవం. వాళ్ళ వాళ్ళ పద్ధతిని వాళ్ళు ఫాలో అయ్యారు, వాళ్ళు సిస్టమ్ ద్వారా వెళ్ళారు, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా వాళ్ళు నడిచారు, అందులో తప్పే ఉంది. నిన్న కూడా ఎవరు నాకు అంటున్నారు, నిన్న అయిపోయింది రాస్తారు అయిపోయింది అంతా వేసేస్తున్నారంట. ఏమైపోయింది? ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే అయిపోయిందా? సిస్టమ్ తెలుసా, రెస్పాన్సిబుల్ గా ఉండాలి కదా, సిస్టమ్ లో ఉన్న ప్రాసెస్ కదా ఫాలో అయ్యేది.
సరే, ఇప్పుడు కోర్టుకు కోర్టుకు చెప్ చెప్తారా ఏక ఇంటికి వెళ్ళి మరి గొడవలు చేస్తున్నారు, దాడులు దిగుతున్నారని ఈ విషయం ప్రస్తావిస్తారా ఈసారి వాదనల్లో?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు ఒక్క విషయం అది కాదు, నేను ఫస్ట్ నుంచి మీడియాతో అదే, మేము ఏం చేస్తాం ఏం చేస్తాం చెప్పండి అని ఇన్సిస్ట్ చేయొద్దు. కోర్టులో ఏం చేస్తాం అనేది అది మేము ఆ సమయానికి చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఏం జరుగుతుంది అనేది ఉన్న ఎవిడెన్స్ చూసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. మీరు ముందుగానే అన్ని ఏం చేస్తాం ఏం చేస్తాం అని చెప్పమంటే కొన్ని కొన్ని చెప్ప చెప్పలేము.
ఇప్పుడు లావణ్యని కట్టడి చేయలేకపోతుంది కదా ఇప్పుడు పోలీసు వ్యవస్థ కూడా.
ఏం కట్టడి చేయాలి? కట్టడి ఇప్పుడు ఒక విషయం అండి,
ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి గొడవలు చేస్తుంటే దీన్ని ఆపాలి కదా, ఇబ్బంది పడుతున్నాడు కదా raj tarun, అది అడుగుతున్నా నేను.
ఖచ్చితంగా ఆ విషయం ఇప్పుడు ఒక విషయం మొన్నటిదాకా వాళ్ళు ఎందుకు ఆయన మొన్నటిదాకా వాళ్ళు ఈ చికాకు చేయలేదు, పోయినసారి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చారు, కట్టడి చేసామా చేసామా లేదా కంప్లైంట్ చేసి సిస్టంలోకి వస్తాం మేము కూడా, ఏం కట్టడి చేయాలో చేస్తాం, అందులో డౌట్ లేదు. కానీ ఒకటి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా పోలీసులు ఫాలో అయింది ప్రాసెస్ ఆఫ్ లా నిన్న, ఇది కూడా ఇప్పుడు నిన్న చేసిన విషయం మాత్రం చాలా తప్పు. ఇప్పుడు ఆయన మీద అలిగేషన్స్ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మీద దాడికి వెళ్తాం ఏంటండి? బెదిరిస్తున్నారా, భయపెడుతున్నారా?
ఓకే
నేను నా నిన్న వీడియోలో కూడా ఏదో కింద వచ్చారు రాస్తారు అని చెప్పి విన్నాను అక్కడ. ఆ అది కూడా అసలు ఏంటది ఆ పద్ధతి ఏంటి అసలు? ఎవరిని బెదిరించాలి అంటే మీరే కంప్లైంట్లు పెడతారు, మీరే దాడులు చేస్తారు, మీరే ఇళ్ల మీదకి వస్తారు, ఏం అర్థం చేసుకోవాలి?
okay okay thank you very much Madhu గారు.
సరే.
అది raj tarun లాయర్ మధు శర్మ చెప్తున్నారు. సో లావణ్య చేసింది వంద శాతం తప్పు. సో ముంబైలో కూడా కేసు నమోదైంది. raj tarun అలాగే మాల్వి మల్హోత్రాని పూర్తిగా ఇబ్బంది పెట్టింది. ఒకవైపు కోర్టులో కేసు నడుస్తోంది, పోలీసులు కూడా ఛార్జ్షీట్ నమోదు చేశారు. ఏదైనా కోర్టులో తెలుసుకోవాలి, లీగల్గా తెలుసుకోవాలి. ఇట్లా దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకవేళ ధర్నాలు దీక్షలు చేసుకుంటే అది వారి ఇష్టం. సో ఎవరు కూడా మూడో వ్యక్తి చేసేదేం లేదు, ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదైనా లీగల్గానే ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి raj tarun లాయర్ చెప్తా ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది.